Hello all, welcome back to my channel. ఈరోజు మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో మార్నింగ్ లేచి నానికి సన్నీకి ఇద్దరికి దోశలు వేసేసాను. అండ్ మేము బాక్స్లోకి తీసుకెళ్ళడానికి లంచ్కి పులిహోర చేసేసాను. అండ్ మేము టిఫిన్ తినడానికి వచ్చేసి నేను సేమియా ఉప్మా చేశాను అనమాట. సేమియా మా నాని తినడానికి ఇష్టపడ్డు, అందుకని వాడికి పెట్టలేదు. సో టిఫిన్ అంతా చేసేసి మేము రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి ఇంకా చిన్న చిన్న వస్తువులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్యాలెన్స్ ప్యాక్ చేసుకొనేసి ఇంట్లో నుంచి బయటికి బయలుదేరేపటికి 11:40 12 ఆ టైం అయిపోయింది అనమాట. యాజ్ యూజువల్ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే 12 అయిపోయింది. సో బయటికి వెళ్ళి ఇంకా కార్ ఎక్కి గేట్ క్రాస్ చేసేంత వరకు ఆ హడావిడి, ఆ టెన్షన్, ఇంకా ఏమైనా మర్చిపోయానేమో, ఇంకేమైనా పెట్టుకోలేదేమో, సో ఇట్లాంటి టెన్షన్ అయితే ఉంటూనే ఉంటుంది. అండ్ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మేము కరెక్ట్గా బయలుదేరే టైంకి మా వేణుకి గుర్తొచ్చింది అనమాట, ఆఫీస్లో ఏదో మెయిల్ పెట్టాలని చెప్పేసి. సో దానికోసం ఇంకో 5 మినిట్స్ ఎక్స్ట్రా మేము వెయిట్ చేయాల్సి వచ్చింది. సో అలా ఆఫీస్కి ఏదో మెయిల్ కూడా పెట్టేశాడు, ఇంకా బయలుదేరేసాము. సో క్లైమేట్ అయితే చాలా మంచిగా అనిపించింది, మరీ అంత ఎండగా లేదు, అలా అని మరీ చల్లగా కూడా లేదు. సో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మంచి విషయం ఏంటంటే పెద్దగా ట్రాఫిక్ కూడా అనిపించలేదు. సిటీ క్రాస్ చేసేంత వరకు హ్యాపీగా అలా వెళ్ళిపోయామన్నమాట. సో బయలుదేరేంత 12కి కాబట్టి ఒక 1 అవర్ అలా ఉండి కరెక్ట్గా 1 o'clockకి ఫస్ట్ నేను మా ప్రహాష్కి ఉగ్గు పెట్టేశాను. నేను ఇంట్లోనే ఉగ్గు ప్రిపేర్ చేసి చిన్న బాక్స్లో పెట్టుకొచ్చాను. సో వాడికి ఉగ్గు తినిపించేసిన తర్వాత మా నాన్నగాడి కోసం పెరుగన్నం పెట్టాను, అది కూడా తినిపించేసాను అనమాట. యాక్చువల్గా మా నాన్నకి చిన్న ప్రాబ్లం ఏంటంటే బస్లో కానీ లేకపోతే కార్లో కానీ ఏమన్నా తినాలంటే వాడికి తినబుద్ధి కాదనమాట. సో అందుకని వాడికి సెల్ ఫోన్ చేతిలో పెట్టేసి తినిపించడం అనేది స్టార్ట్ చేశాను. అలా సెల్ ఇచ్చినప్పటికీ వాడు కొంచెం తినేసి కొంచెం పక్కన పెట్టేశాడు, మొత్తం అయితే తినలేదు. అండ్ ఆ తర్వాత నేనైతే పులిహోర రన్నింగ్లోనే తినేసాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఒక తినేసిన ఒక గంట అలా బాగా ఆడేసి పిల్లలిద్దరూ హ్యాపీగా బజ్జుని పోయారు. బజ్జుని పోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 3 o'clock ఆ టైంకి అనమాట, 7 బెడ్ ప్లాజా. ఇక్కడైతే మేము ప్రతిసారి ఆగుతాము. మేము ఎప్పుడు మా ఊరికి వచ్చినా కానీ ఇక్కడే మేము లంచ్ చేస్తామన్నమాట. ఇది మా ఫేవరెట్ ప్లేస్. సో ఇక్కడికి వచ్చి లంచ్ అయితే పులిహోర తినేసాము. కాకపోతే KFC చూడంగానే మా నానికి మా వేణుకి ఇద్దరికి కూడా లాగింది. సరే KFC తింటున్నారు కదా అని చెప్పేసి నేను కూడా క్రీమ్ స్టోన్లోకి వెళ్ళిపోయి ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాను అనమాట. మా ఈ ఓరియో ఉంటుంది కదా, ఓరియో షార్ట్స్ అనే ఐస్ క్రీమ్ నేను తీసుకున్నాను. అండ్ మా హస్బెండ్ వచ్చేసి డ్రై ఫ్రూట్ తీసుకున్నారు. సో అక్కడ 2 ఐస్ క్రీమ్స్ తినేసి KFCలోకి వెళ్ళి మా నాని ఒకటి అండ్ మా వేణు మా హస్బెండ్ ఇద్దరు ఒకటి పాప్కార్న్, చికెన్ పాప్కార్న్ తీసుకున్నారు.
అక్కడ హ్యాపీగా కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసేసుకొని రిటర్న్ వస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఫీస్ట్ ట్రీట్ సంథింగ్ ఒక రెస్టారెంట్ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే కొంచెం కొంచెం మన బార్బెక్యూ ఎలా ఉంటుంది, కొంచెం అలా ఉంటుంది. అండ్ సెలబ్రేషన్స్ కూడా అలానే చేస్తారు. అక్కడ మాత్రం ఫుడ్ అదిరిపోతుంది అనమాట. మనం తింటుండడం ఇంకా కంప్లీట్ అవ్వకుండానే తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఫుడ్ ట్రై చేయండి. అండ్ ఈ 7 మినిట్ ప్లాజాలో నాకు చాలా బాగా నచ్చే ఇంకొక విషయం ఏంటంటే పెట్స్కి కూడా అక్కడ ఫుడ్ ఉంటుందన్నమాట. అంటే మనం ఒకవేళ మన డాగ్స్ని తీసుకెళ్తే అక్కడ బిస్కెట్స్ అవి కూడా అక్కడ ఉంటాయి. అండ్ అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో అప్పుడు కూడా ఒక చిన్న నాప్ వేశారనమాట పిల్లలు. మేము వెళ్తున్నప్పుడు ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా నాన్నకి ఏంటంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు ఇలా వర్షం పడుతుంటే కొన్ని స్పెషల్ సాంగ్స్ ఉంటాయి, love me like you do ఇట్లాంటి సాంగ్స్ అనమాట. సో అవన్నీ ప్లేలిస్ట్ వాడివి, అవన్నీ ప్లే చేయించుకొని విన్నాడు. అండ్ అప్పుడు మా ప్రహాంష్ పడుకున్నాడు. పడుకుని ఒక 5 వరకు బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళాడు. ఇంకా 5 o'clock లేచినప్పటి నుంచి స్టార్ట్ చేశాడు అనమాట ఏడుపు. మళ్ళీ ఇంటికి వచ్చి పడుకునేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. అలా ఒక 5 o'clock అలా మేము ఇక్కడ మా రెగ్యులర్ స్పాట్ అనమాట ఇది. ఇదేంటంటే మద్రాస్ ఫిల్టర్ కాఫీ. సో మేము ఎప్పుడు ఊరొస్తున్నా కానీ ఇక్కడ ఆగి చక్కగా కొన్ని బజ్జీలు తినేసి అండ్ కాఫీ తాగుతాము. అండ్ ఇక్కడే పక్కన ఇడ్లీ కూడా ప్యాక్ చేయించేసాము. మా నాన్నకి కూడా ఫుడ్ టైం అనమాట. సో ప్రహాన్ష్కి నానికి ఇద్దరికి కూడా ఇడ్లీ తినిపించేసాను నేను. ఇడ్లీ తినిపించేసిన తర్వాత మేము కూడా టీ తాగేసి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇంకెక్కడ ఆగలేదండి, ఇంటికి డైరెక్ట్ వెళ్ళిపోయాము. అండ్ మధ్యలో కొంచెం ట్రాఫిక్ జామ్ కూడా అయ్యింది. దానివల్ల ఏమో తెలియదు కానీ విపరీతమైన హెడ్ఏక్, దానికి తోడు మా ప్రహాన్ష్ గాడైతే ఒకటే ఏడుపు ఏడుపు ఏడుపు. ఈవినింగ్ 6 వరకు చక్కగా ఆడుకున్నాడు, మంచిగా పడుకున్నాడు. అప్పుడు స్టార్ట్ చేశాడనమాట ఏడుపు. ఇంకా ఇంటికి వచ్చి వాడిని పడుకోబెట్టేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. సో ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయింది హడావిడి మా ఇంట్లో. కొంతమంది నానిని ఎత్తుకొని ముద్దులు పెట్టేశారు, కొంతమంది మా ప్రహాంష్ గారిని ఎత్తుకొని ముద్దులు పెట్టేయడమే. ఇంకా మా ప్రేమలు అనుబంధాలు, ఈ మధ్యతరగతి కుటుంబ ప్రేమలు ఇలానే ఉంటాయి కదండి, సినిమా డైలాగ్ అనమాట ఇది. సో అలా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత మా వేణు అత్తయ్య కోసం కొన్న గాజులు మా అత్తగారి చేతిలో పెట్టాడు. ఇంకా ఆ సీన్ అయితే నార్మల్గా లేకుండే అసలు. యాక్చువల్గా మా వేణు ఆఫీస్లో జాయిన్ అయిన స్టార్టింగ్లో అమ్మ నీకు ఏం కావాలి అని అడిగితే అప్పుడు అన్నారంట, అరే నాకు బంగారు గాజులు అంటే చాలా ఇష్టం రా అని. సో ఎప్పటికన్నా నేను నీకు బంగారు గాజులు కొంటానమ్మా అని అప్పుడు అన్నాడు. ఇప్పటికి ఆ కోరిక నెరవేరింది. సో ప్రౌడ్ మూమెంట్ మా వేణుకి, అమ్మ చేతికి బంగారు గాజులు తొడిగాడు. సో అది కూడా అయిపోయిన తర్వాత పిల్లలిద్దరినీ ఫ్రెష్ చేసేసి మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. కిచెన్లోకి వెళ్ళి చూస్తే మా అత్తగారు మంచిగా చికెన్ ఫిష్ వండారు. అండ్ నా కోసం సపరేట్గా వంకాయ ఫ్రై చేశారు. మంచిగా కొంచెం ఆవకాయ, కొంచెం ఈ వంకాయ ఫ్రై ఇవి కూడా వేసుకొని హ్యాపీగా తినేసి పడుకుని పోయాను అనమాట. సో అక్కడ స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేంత వరకు ఈ హడావిడి, ఈ గోల ఇలానే ఉంటుంది. మళ్ళీ రేపటి నుంచి ఇంకొక హడావిడి స్టార్ట్ అవుతుంది మా ఇంట్లో. ఏంటంటే ఇది ఒక ఉమ్మడి కుటుంబం కాబట్టి మాది ఏమంటారు ఎంజాయ్మెంట్ అవి కూడా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ తీసి మన ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి.